ఫ్యాన్సీ శారీస్ అయినా లేకపోతే డైలీ వేర్ శారీస్ అయినా, శారీస్ అంటేనే ఒకటి మీ షాప్ ని గ్రోత్ చేసే కలెక్షన్స్. అవి కూడా మీ బిజినెస్ ని డబ్బల్లో చేసుకోవాలంటే శారీస్ కలెక్షన్స్ కంపల్సరీ మీ స్టోర్ లో పెట్టాలి. అవి కూడా లో బడ్జెట్ లో క్వాలిటీ కట్ అండ్ మీకు ఎక్కడ చూడలేనన్ని కలెక్షన్స్, ఎక్కడ చూసినా దొరకలేని కలెక్షన్ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచి మీకు కావాలంటే మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. ఇలాంటి చా ఇలాంటి కంపెనీ అస్సలకే మిస్ కాకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలకే మర్చిపోకండి. ఎందుకంటే ఒక జెన్యున్ కంపెనీ మీరు కంపల్సరీ మిస్ అవుతారు. ఇక నవీన ఎప్పుడు వచ్చినా మీకు new designs, trending designs, quality cut ఉన్న శారీస్ తోటి మీ ముందటికి వస్తుంటుంది. ఈ రోజు మీకోసం నేను కేవలం పార్టీ వేర్ కలెక్షన్స్ తెచ్చాను. అవి కూడా వచ్చి ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్ అండ్ రేట్ క్వాలిటీస్ గురించి మాట్లాడాలంటే ఫ్యాన్సీ వేర్ కలెక్షన్ లో వచ్చి కేవలం టు కేవలం మనకి టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. అవి కూడా ఎలా అయితే రేంజ్ ఉంటాయో అలా క్వాలిటీస్ ఉంటాయి. ఇంకా కట్ అండ్ విత్ అంటేనే మన Mansarover Fashion లో దొరుకుతాయి అలాంటి కలెక్షన్స్. ప్యూర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉన్న కలెక్షన్స్. ఇంకా మధ్యలో వచ్చి సిరోస్కి టచ్ అప్ ఇచ్చారు. అవి కూడా గోల్డెన్ కలర్ లో లైట్ వెయిట్ కలెక్షన్స్. ఇంకా ప్యూర్ కలెక్షన్స్ వచ్చి ఈ టైప్ లో ఉంటాయి. మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చి అసలు కట్ లేకుండా డిజైన్ ఉంటాయి. ఇంకా బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే బ్లౌజ్ లో కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి బ్లౌజ్ ఉంటాయి. ఇంకోటి వచ్చి మనకి వీటిలలో different different designs, different different qualities తోటి అయితే మీకు శారీస్ ఉంటాయి. ఇంకా క్వాలిటీస్ గురించి మాట్లాడాలంటే ఫ్యాబ్రిక్లలో మీకు తెలియని అన్ని ఫ్యా కలెక్షన్స్ అనేటివి ఉంటాయి మన Mansarover Fashion లో. ఈ శారీ చూడండి, ప్యూర్ వెయిట్లెస్ శారీ అండి. దీంట్లో కూడా షైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది, పికాక్ డిజైన్స్ తోటి ఇచ్చారు. మళ్ళీ ఆల్ ఓవర్ శారీస్ ఈ రోజు మీకు ఏదైతే నేను షో చేపిస్తున్నానో ఆ శారీస్ వచ్చి కేవలం మనకి కట్ వర్క్ శారీస్. ఎందుకంటే కట్ వర్క్ అనేది ట్రెండింగ్ అనేది అసలు వెళ్ళట్లేదు. ప్రతి ఒక్క రిక్వైర్మెంట్ అనేది ఇదే ఉంటుంది. కట్ వర్క్ శారీస్ లో వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి శారీస్ కావాలి మామని, అదే శారీస్ తోటి నేను మీ ముందటికి డైలీ మీ రిక్వైర్మెంట్ ని బట్టి కలెక్షన్స్ అయితే తీసుకొస్తూ ఉంటాను. ఈ శారీ చూడండి, మనకి light mehndi colour and dark green colour తో వచ్చి ఈ శారీ ఇచ్చారు. దీని బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా వచ్చి మనకి శారీలో ఏ విధంగా అయితే మనకి వర్క్ ఇచ్చారో అదే విధంగా వచ్చి బ్లౌజ్ లో కూడా వర్క్ ఉంది. ఇంకోటి ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటిదంటే మన Mansarover Fashion లో బ్లౌజ్ లెంత్ అనేది కంపల్సరీ మీకు వన్ మీటర్ అని ఉంటది. నేను కంపల్సరీ దీనికి దావా అనేది నేను చెప్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు మన దగ్గర పర్చేసింగ్ చేసేది దీని గురించి కట్ అండ్ క్వాలిటీ వచ్చి కంపల్సరీ ఉంటది. ఇంకోటి వచ్చి ఏదైనా మాల్ అమ్ముడు పోకపోయినా కానీ మీరు ఎక్స్చేంజ్ చేసుకొని వేరే మాల్ కూడా తీసుకోవచ్చు మన Mansarover Fashion లో. ఈ శారీ చూడండి, డార్క్ కలర్ లో ఇచ్చారు.
అది మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి థిక్నెస్ గా ఉంది. అది కూడా గోల్డెన్ కలర్ లో వచ్చి చిన్న చిన్న బుట్టీస్ వచ్చి హైలైట్ గా వచ్చి శారీ ఇచ్చారు. శారీ అసలు వేర్ చేశారనుకో మీ లుక్ వచ్చి పర్ఫెక్ట్ లెవెల్లో ఉండే కలెక్షన్ అవి మన Mansarover Fashion నుంచి అయితే దొరుకుతాయి మీకు. అవి కూడా హోల్సేల్ రేట్ లో. ఈ శారీ చూడండి, ఇది కూడా మనకి న్యూ డిజైన్స్. మీకు నేను చెప్పడమే కాదు, మీకు ప్రతి ఒక్క శారీస్ అనేది ఓపెన్ చేసి ప్రతి ఒక్క వీడియోలో మీకు చూపిస్తూ ఉంటాను. ఎందుకంటే ప్రతి ఒక్క శారీ ఒకటిని మించి ఒకటి, క్వాలిటీని మించి క్వాలిటీ ఉన్న శారీస్ అయితే మీ ముందటికి నేను తీసుకొస్తూ ఉంటాను. ఈ శారీ చూడండి, మనకి golden and light mehndi colour లో ఇచ్చారు. మనకి ఇది ఏదైతే ఉందో ఇది ఓన్లీ సిరోస్కి వర్క్ కాదు, అమెరికన్ డైమండ్స్ అంటారు కదా, దాంతో వచ్చి కట్ వర్క్ అనేది ఇచ్చారు. మొగ్గం వర్క్ టైప్ లో వచ్చి ఆల్ ఓవర్ శారీ చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి. శారీ మీరు వేర్ చేసాని వేర్ చేసినా కానీ మీకు చాలా అంటే చాలా స్మూత్ గా అండ్ వచ్చి మీ లుక్ వచ్చి చాలా అంటే చాలా పర్ఫెక్ట్ గా ఉండే కలెక్షన్స్ వచ్చి మన Mansarover Fashion లో. ఇంకోటి వచ్చి ఇవే కాదు, మన దగ్గర చూడండి ఏ హెవీలో కావాలన్నా, చ- ఎవరికైనా రిసెప్షన్ కైనా, లేకపోతే వెడ్డింగ్ వేర్స్ కైనా, లేకపోతే పార్టీ వేర్స్ కైనా, లేకపోతే ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, ఇలాంటి శారీస్ మీ స్టోర్ లో పెట్టారనుకో కంపల్సరీ వచ్చి మీ స్టోర్ ని గ్రోత్ చేసుకోవచ్చు. ఇలాంటి శారీస్లలో డబుల్ మార్జిన్ పెట్టుకొని మీరు సేల్ చేసుకోవచ్చు. ఇంక ఈ శారీ గురించి మాట్లాడాలంటే డార్క్ కలర్ లో వచ్చి డబల్ షైనింగ్ లో వచ్చి శారీస్ ఉన్నాయి. ఇంకా ఇవే కాదు, మన దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయి. మీకు నేను చెప్పడం కాదు, బ్యాక్ సైడ్ ఏవైతే కలెక్షన్స్ మీకు అవుపడుతూ ఉంటాయో కేవలం ఇవి వచ్చి మీకు శాంపుల్ పీసెస్ అండి. Different different qualities, different different designs తోటి ఉంటాయి. ఇంకా సిఓడి ఆప్షన్ ఉంది. ట్వంటీ పర్సెంట్ అమౌంట్ పే చేసి పెండింగ్ అమౌంట్ మీ ఇంటికి వచ్చినాకనే ఇవ్వండి. మీ మాలు అమ్ముడు పోకపోయినా మీ మాలుకి జిమ్మెదారి మాది అని చెప్పే కంపెనీ మన Mansarover Fashion అండి. ఇంకా ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఈ ఛానల్ అసలుకే మిస్ కాకండి. ఎందుకంటే మీరు ముందు వెళ్ళాలంటే ఈ- ఈ కంపెనీ తోటి కంపల్సరీ కనెక్ట్ అయ్యి ఉండాలి. మళ్ళీ నేను నవీన న్యూ డిజైన్స్ తోటి, ట్రెండింగ్ డిజైన్స్ తోటి మీ ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.